ఫ్రెండ్స్, నల్లమల శేషాచలం జోన్లో ఎర్రచందనం మొక్కలు ఎలా ఉంటాయో రియల్గా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే నవ్యసాయి ప్రాజెక్ట్ యొక్క బేస్ ఏంటి అంటే ఎర్రచందనం మొక్కలను పెంచాలి. ఆ మొక్కలను పెంచడం ద్వారా వచ్చినటువంటి ఆదాయంలో ఫిఫ్టీ పర్సెంట్ కస్టమర్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ నవ్యసాయి సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం రియల్గా నల్లమల శేషాచలం జోన్లోనే ఉన్నాము. ఇక్కడ చూడండి, మొత్తం చుట్టూగా మొత్తం కూడా మీకు కొండ ప్రాంతం కనబడుతుంది. ఈ కొండల్లో పడినటువంటి వర్షం కూడా ఇక్కడ నీళ్లు కూడా వచ్చి ఇక్కడ ఆగడాన్ని మీరు గమనిస్తున్నారు. కింద చూడండి, ఈ కొండలలో నుంచి వచ్చినటువంటి నీళ్లు కూడా ఏ విధంగా అయితే ఇక్కడ పడతాయో కింద యొక్క కొలను లాగా ఉంది. ఇక్కడ కూడా జింకలైనా కానీ చిరుతపులులైనా కానీ ఇక్కడ కూడా వచ్చి నీళ్లు తాగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూస్తే చాలా నిర్మానుష్యంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ మొక్కలు కూడా మీకు ఇవే ఎగ్జాక్ట్లీగా మీకు శేషాచలం నల్లమల జోన్లో ఉన్నటువంటి ఎర్రచందన మొక్కలు. ఈ మొక్కలు చూడండి మీరు ఎంత క్లియర్గా కనబడుతున్నాయో. లోపల మొత్తం అడవిలో ఉన్నటువంటి మొక్కలు దరిదాపు నలభై అడుగులు ఎత్తు కలిగినటువంటి మొక్కలు ఉన్నాయి. లోపలికి వెళ్ళడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే ఇది లోపల ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలకు వెళ్ళేటటువంటి రోడ్డు ఇది. ఆ రోడ్లో కేవలం బస్సులు కూడా వెళ్ళవు. ఎవరైనా టూ వీలర్స్లో వెళ్ళేవాళ్ళు, కాలినడకన వెళ్ళేవాళ్ళు మాత్రమే ఈ యొక్క రోడ్లో వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రాంతంలో ఈ మొక్కలు చూడండి ఏ విధంగా కనబడుతున్నాయి, చాలా న్యాచురల్గా కనబడుతున్నాయి. నలభై అడుగుల వరకు పెరుగు ఉన్నాయి మొక్కలు కూడా. సో ఇలాంటి మొక్కలను మనం ప్రతి ఇరవై రెండు సెంట్లలో వంద మొక్కలు, అర ఎకరంలో రెండు వందల పది మొక్కలు, ఎకరంలో నాలుగు వందల మొక్కలు నాటి నిరంతరప్రాయంగా పన్నెండు సంవత్సరాల వరకు అగ్రికల్చర్ సైంటిస్టులను పెట్టి మేము పోషించి తర్వాత కొట్టిన తర్వాత వచ్చినటువంటి అమౌంట్ని ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాము. మీరు ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఈ యొక్క నల్లమల హిల్స్ ఈ యొక్క ప్రాంతం కనబడుతుందో ఇక్కడి నుంచి జస్ట్ మీకు అరగంట గంట డిస్టెన్స్లోనే మా ప్రతి ప్రాజెక్ట్ ఉంటుంది. సో ఎన్ఎస్పి అంటే దేశంలోనే నెంబర్ వన్ ఆర్గనైజేషన్. ఇక్కడ ఆ, ఖచ్చితంగా కస్టమర్కు కోట్ల రూపాయల ఆదాయం రావడానికి అవకాశం ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తాము మీకు. ఈ ప్రతి ఇరవై రెండు సెంట్లలో కోటి రూపాయలు, ఎకరానికి వచ్చేసి నాలుగు కోట్లు, అర ఎకరానికి రెండు కోట్లు వస్తుంది. ఇరవై రెండు సెంట్లు ఎనిమిది లక్షల నలభై ఐదు వేలు, అర ఎకరం వచ్చేసి మీకు ఆ, పదహారు లక్షలు, ఎకరం వచ్చేసి ముప్పై రెండు లక్షలు ఉంటుంది. మరింత సమాచారానికి ఈ వీడియోలో ఉన్నటువంటి నెంబర్కు కాల్ చేయండి, మీకు మరింత సమాచారం అందజేస్తాను. Thank you very much friends.